S B N channel తెలుగుకి స్వాగతం. పోచమ్మ తల్లో అందరినీ సల్లంగా చూడు పోచమ్మ తల్లో అంటూ ఇందుర్తి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు గురువారం రోజున వైభవంగా నిర్వహించారు. గ్రామ ప్రజలు మరియు ముదిరాజ్ కులస్తులు ఆరోగ్యంగా ఉండి పాడి పంటలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మహిళలు పోచమ్మ తల్లికి మొక్కులు, బోనాలు నైవేద్యం సమర్పించుకున్నారు. డప్పు చప్పుల మధ్య బైండ్ల వారి ఆటపాటలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి గడప నుండి బోనాలు తీసుకుని శివసత్తుల పూనకాలు, మొక్కులు, బోనాలు నైవేద్యంతో అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారిని వేడుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవేని కనకయ్య, తోట సతీష్, గౌరవేని తిరుపతి, గౌరవేని ఐలయ్య, గౌరవేని లింగమూర్తి, గౌరవేని రామ్మూర్తి, గౌరవేని రాములు, గౌరవేని కొమరయ్య, గౌరవేని అనిల్, సూతరి శ్రీను, సూతరి కనకయ్య, తోట సంతు, గౌరవేని శ్రీనివాస్, గౌరవేని అశోక్, గౌరవేని సది, గౌరవేని వెంకటి, గౌరవేని రమేష్, గౌరవేని శ్రీకాంత్, సూతరి శేఖర్, గౌరవేని విష్ణు, గౌరవేని రంజిత్, గౌరవేని శశి, మహిళలు, పెద్దలు, ముదిరాజ్ కులస్తులు, చిన్నలు తదితరులు పాల్గొన్నారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలోనా నువ్వు పుట్టినావే, పుట్టడు శోకాలను తీసినావే ఎల్లమ్మ. కరుణగల్ల తల్లివి కరుణించవే మాయమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. దిల్లం బల్లము మోతలే ఎల్లమ్మ, గోలుకొండలో తొలి బోనం నీకమ్మ. గుగిలం మైసాచి పొగలే ఎల్లమ్మ, వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురవాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి. సీరే సారులతో వడి బియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలోన నువ్వు పుట్టినావే, పుట్టడు శోకాలను తీసినావే ఎల్లమ్మ. కరుణగల్ల తల్లివి కరుణించవే మాయమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. దిల్లం బల్లము మోతలే ఎల్లమ్మ, గోలుకొండలో తొలి బోనం నీకమ్మ. గుగిలమ్మై సాచి పొగలే ఎల్లమ్మ, వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురవాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి. సీరే సారులతో వడి బియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలోన నువ్వు పుట్టినావే, పుట్టడు శోకాలను తీసినావే ఎల్లమ్మ. కరుణగల్ల తల్లివి కరుణించవే మాయమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ.
దిల్లం బల్లము మోతలే ఎల్లమ్మ, గోలు కొండలో తొలి బోనం నీకమ్మ, గుగిలమ్మై సాచి పొగలే ఎల్లమ్మ, వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురవాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి, సీరే సారులతో వడి బియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ.
చాలా పెద్ద ఎత్తున ప్రతి ఆషాఢంలో మేము ప్రతి ఏటా జరుపుకుంటాము. ఈ తల్లి దయ వల్ల మా పాడి పంటలు మరియు అందరూ క్షేమంగా ఆరో ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అందరికీ మంచి జరగాలని, ఇందుర్తి ప్రజలందరికీ మంచి జరగాలని అమ్మవారిని వేడుకుంటున్నాం.
ఇందుర్తి ముదిరాజ్ సంఘం తరపున మా తరపున ఒకటో వార్డు, రెండో వార్డు అందరం కలిసి అన్నదమ్ముల వలె అందరం ఎల్లప్పుడూ ఎట్లా చేసుకున్నామో ఈరోజు కూడా అంతే మంచిగా చేసుకున్నాం. ఇలాంటిది ఎప్పుడు చేసుకోవాలని చేసి కోరుకుంటూ ప్రతిరోజు పండుగ లెక్కనే అందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం.
చూస్తున్న ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు మా ఇందుర్తి గ్రామంలో ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. అయితే పోచమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడు ఉంటూ మాకు మేము పం ఎలాంటి పండుగలు సుఖ సంతోషాలతో చేసుకోవాలని, మా పంటలు బాగా, పాడి పశువులు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నీ రూపెవ్వరు కానారమ్మా, నీ మహిమెవ్వరు కానారు.
పొట్ట మీద కొవ్వు తీసినవా,
పొట్ట పొట్ట పొక్కులు ఒడిసినవమ్మా, పుట్ట మీది కొవ్వు తీసినవా,
పొడపొడ పొక్కులు కొడిసినవమ్మా, పొట్ట మీద కొవ్వు తీసినవా,
ఆ పుట్ట మీది కొవ్వు తీసినవమ్మా, కరగబెట్టి సమరంచినవు.
పుట్ట మీద కొవ్వు తీసినవమ్మా, కరగబెట్టి సమరాచినవు,
ఆ పసిపిల్ల తల్లుల పట్టినవమ్మా, పక్కన యాపకు వరిసినవు.
పసిపిల్ల తల్లుల పట్టినవమ్మా, పక్కన యాపకు వరిసినవు, సమరాచినవు,
ఆ పసిపిల్ల తల్లుల పట్టినవమ్మా, పక్కన యాపకు వరిసినవు.
పసిపిల్ల తల్లుల పట్టినవమ్మా, పక్కన యాపకు వరిసినవు.